ఇక దీపను ఆకాశానికెత్తేసిన కార్తీక్, అటు జ్యోత్స్నపై ఫైర్, మరి కూతురి ప్రవర్తనకు బాధపడిన దాసు. karteeka deepam నవవసంతం ఆగస్టు ఇరవై రెండున ఏ విధంగా ఉందో ఒకసారి చూసేద్దాం. sowryaకు ఎలా ఉందని డాక్టర్ ఏమన్నారని దీప కార్తీక్ని అడుగుతుంది. మరి బాగానే ఉందని చెప్తాడు. ఇక తల్లిగా నేను తీసుకోవాల్సిన బాధ్యత కూడా మీరే తీసుకున్నారని చాలా ఇబ్బందిగా ఉందని అంటుంది దీప. నా ఫ్రెండ్ కోసం నేను ఆ మాత్రం కూడా చేయలేనా అని అంటాడు కార్తీక్. ఇక దాసు హడావుడిగా హాస్పిటల్కి వస్తాడు. కాశీ ప్రాణాలకు ఏం ప్రమాదం లేదని తీసుకురావడం కాస్త ఆలస్యమైతే ప్రాణాలు పోయేవని డాక్టర్ అయితే చెప్తాడు. తన కొడుకును కాపాడినందుకు దాసు కార్తీక్కి thanks చెప్తాడు. నేను కాదండి కాపాడింది దీప అని చెప్తాడు. నా బిడ్డని కాపాడినందుకు జీవితాంతం రుణపడి ఉంటాను అని దాసు చేతులెత్తి మరీ దండం పెడతాడు. మీ అబ్బాయికి ఏం కాదని దీప దాసుకు ధైర్యం చెప్తుంది. అప్పుడే అటుగా నర్స్ దీపను చూస్తూ వెళ్తుంటే ఆపి ఎందుకు చూస్తున్నావు అని అడుగుతుంది దీప. మీరు ఒక ప్రాణం కాపాడారు కదా, దానికి సంబంధించిన వీడియో ఎవరో సోషల్ మీడియాలో పెట్టారని వీడియో అయితే చూపిస్తుంది. అందులో జ్యోత్స్నను చూసి ఏంటి తనకు ఇంత నిర్లక్ష్యమని కార్తీక్ అనుకుంటాడు. ఇక ఆ వీడియో దాసు కూడా చూస్తాడు. అందులో jyothsna మాటలు విని షాక్ అవుతాడు. జ్యోత్స్నకు ఇలాంటి బుద్ధులు వచ్చాయి ఏంటి, పెద్దలంటే గౌరవం లేదు, అటు చావు బతుకులో ఉన్న మనిషిని ఇలా వదిలేసి వెళ్ళిపోయింది, ఇదంతా మా అమ్మ ప్రభావమా, కారులో నువ్వు పక్కనే ఉన్నావు కదా, నా కూతురిని ఇలా మనసు లేని దానిలా చూడలేకపోతున్నానని దాసు కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఇక దీప బాధపడకండి బాబాయ్ అని ప్రేమగా పిలిచి ధైర్యం అయితే చెప్తుంది. తను చూపించిన ప్రేమకు దాసు అయితే కరిగిపోతాడు. మరి దీప కార్తిక్ని పేరు పెట్టి పిలవడము విని కాంచన కొడుకు పేరు కూడా ఇదే కదా అని అనుకుంటాడు దాసు. మరి అందరూ బాగున్నారు, ఏటొచ్చి అన్యాయం జరిగింది, దశరథ అన్నయ్య కూతురికి తను ఎక్కడో ఉందోనని దాసు అయితే బాధపడుతూ ఉంటాడు. మరి ఎంత సర్ది చెప్పుకున్నా సరే మా అమ్మ చేసింది క్షమించరాని నేరం, తప్పు చేసావమ్మా అని అనుకుంటూ ఉంటాడు. ఇక పారిజాతం jyothsna వీడియో చూసి టెన్షన్ పడుతుంది. అప్పుడే jyothsna వస్తే పారు హడావుడిగా వచ్చి వీడియో చూపిస్తుంది. ఎవరు ఈ వీడియో తీసింది అంటే ఎవరు తీశారో, నువ్వు విలన్ అయిపోతే దీప హీరోయిన్ అయితే అయిపోయింది. మరి ఈ వీడియో మీ బావ కూడా చూసే ఉంటాడు. కార్తీక్ sowryaను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళి ఉంటాడు. దీప కూడా అక్కడే ఉండి ఉంటాడని వెంటనే బావకు ఫోన్ చేస్తుంది.
మరి
కార్తీక్ కోపంగా బిజీగా ఉన్నానని ఫోన్ అయితే కట్ చేస్తాడు. ప్రతి విషయంలో తప్పు చేస్తున్నామని పారిజాతం అంటుంది. ఏంటి ఈ మధ్య నీ ప్రవర్తనలో తేడా అయితే కనిపిస్తుంది, కోప్పడుతున్నావు, అటు అరుస్తున్నావు, నీతులు కూడా చెప్తున్నావని jyothsna అడుగుతుంది. నువ్వు మీ నాన్నను కొడితే నా కానీ నాకు బుద్ధి రాలేదని పారిజాతం అయితే మనసులో అనుకుంటుంది. వీడియో చూసిన దగ్గర నుంచి jyothsna మీద చాలా కోపంగా ఉంది అని అంటాడు కార్తీక్. తన మేనల్లుడు అని దాసుకు అర్థమవుతుంది. మరి jyothsna మీకు మరదలు మాత్రమే కాదు, కాబోయే భార్య కూడా అని దీప సర్ది చెబుతుంది. దీప ప్రవర్తన చూసి దాసు చాలా మెచ్చుకుంటాడు. దీప చాలా మంచిదని కార్తీక్ తెగ పొగుడతాడు. ఏమైంది, కాలం నా వాళ్ళను నాకు పరిచయం చేస్తుందని దాసు అనుకుంటాడు. పంతులను పిలిచి ముహూర్తాలు పెట్టించమని శివనారాయణ అంటాడు. అప్పుడే కార్తీక్ వస్తే sowrya గురించి sumithra అడుగుతుంది. కార్తీక్ jyothsna చేసిన పని గురించి ఇంట్లో చెప్తాడు. వీడియో ఇంట్లో అందరికీ చూపిస్తాడు. తాను ఏ తప్పు చేయలేదని jyothsna తనని తాను సమర్థించుకుంటూ ఉంటుంది. మానవత్వం లేని మిస్ హైదరాబాద్ అంటూ అందరూ తిడుతున్నారు. ఒక సాధారణ మహిళ అతడి ప్రాణాలు కాపాడింది. నిజమైన మిస్ హైదరాబాద్ ఎవరు, నువ్వా దీపా అని పక్క పక్కన ఫోటోలు పెట్టి వేస్తున్నారని అంటారు.
మరి దీప చేసింది మరీ గొప్ప పని అని నీకు అనిపిస్తే సన్మానం చెయ్యి, అంతేకాని తను నా ముందు పొగడొద్దు. వాడికి సాయం చేసినంత మాత్రాన దీప jyothsna కాలేదని అరుస్తుంది. అందరిలో ఎక్కువ గుర్తింపు నీకు ఉంది, అలాంటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలని కార్తీక్ క్లాస్ పీకుతాడు. ఇక నీకు అవకాశం ఉండి కూడా అతడిని కాపాడలేదు. మనిషి ప్రాణం విలువ తెలిసిన దీప అతన్ని కాపాడింది. నిజంగా నువ్వు ఆ పని చేసి ఉంటే నేను చాలా సంతోషించేవాడినని అంటాడు కార్తీక్. మనిషి ప్రాణం నీకు విలువ తెలియదని కార్తీక్ చిన్నతనంలోనే జరిగిన విషయాన్ని గుర్తు చేస్తాడు. కార్తీక్ జ్యోత్స్నను బాగా తిడతాడు.